నన్ను నన్ను పోషక ఎవరో మావా రే సరిగా తలుగురా తలుగా.
తలుగు తెంపిన బర్రె ఎందుకలా పట్టుకుంటారు? అవునే బాబు, ఇంకా పసుపు బియ్యం అసలు ఈ సదిగానికి నువ్వు ఎందుకు పెట్టాలనుకున్నావు?
ఛే! దీనికి నేనెందుకు పెడతా? గా పక్క రమేష్ గాడు పసుబియ్యం చల్లుకుంటా ఊరంతా తిరుగుమంటే తిరుగుతున్నా.
ఏంది గా రమేష్ గారు ఊరంతా చల్లమన్నాడా? ఎందుకే?
నా పెళ్ళాం సౌరం పోయిందిరా, అది నేనే అమ్ముకున్నాను, నన్ను ఇంట్లోకి రాణిస్తలేదురా. నేను చెట్టు కింద ఊకొని బాధపడుతుంటే ఆ బక్కోడు వచ్చిండు, సౌరం దొరకాలంటే ఊరంతా పసుబియ్యం చల్లుకుంటా తిరుగుమని చెప్పిండు, అందుకే తిరుగుతున్నా.
అంటే నువ్వు బర్రె తల్లి కోసం తిరుగుతలేవా?
బర్రె తలుగు ఎక్కడిదిరా బద్మాషి.